లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలిచినప్పటికీ నైతికంగా గెలిచింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు మంత్రి పొన్నం ఎన్నికల కౌంటింగ్ అనంతరం కరీంనగర్ లో మీడియాతో మాట్లాడిన ఆయన బీజేపీ తీరుపై పలు ఆరోపణలు చేశారు కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి ప్రకటన ఆలస్యం కావడం ప్రచారం సమయం లేకపోయినప్పటికీ కేవలం పదిహేను రోజుల్లోనే ప్రచారం చేసి మూడు లక్షల యాభై వేల ఓట్లను సాధించి రెండవ స్థానంలో నిలిచామన్నారు బీజేపీ ఆది నుంచి అయోధ్య రామ మందిరం అక్షింతలు పంచిపెట్టడంతోనే సరిపోయిందని గెలిస్తే ఏం చేస్తామనే ఎజెండా బీజేపీ వారికి లేదన్నారు కానీ కాంగ్రెస్ మాత్రం ఓ స్పష్టమైన ఎజెండాతో ప్రజల ముందుకు వచ్చిందన్నారు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓటు వేసి మద్దతునిచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఫలితాల పట్ల యావత్ కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తాను ఉన్నారు అందులో కరీంనగర్ లోక్సభకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరం కూడా ఇండియా కూటమి నాయకత్వానికి ముఖ్యంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారికి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి సోనియా గాంధీ గారికి ప్రియాంక గాంధీ గారికి మిగతా ఇండియా కూటమి యొక్క నాయకులందరూ కూడా హృదయపూర్వకంగా మా యొక్క అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అనేకమైన ఎగ్జిట్ పోల్స్ ఇంతకుముందు చెప్పినట్టుగా ముప్పై నలభై ఛానళ్ళుగా దేశవ్యాప్తంగా ఉన్న ఛానళ్ళన్నీ ఇండియా కూటమికి సీట్లే రావన్నట్టుగా చూపెట్టిన ఈ ఈరోజు అందరి అంచనాలను తలకిందులు చేస్తూ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రులను అరెస్ట్ చేసిన ఈడీ ఎన్ఫోర్స్మెంట్లను ఉపయోగించుకొని మొత్తం ప్రతిపక్షాలను గొంతు నొక్కే ప్రయత్నం చేసినా ప్రజాస్వామ్యం బతకాలని ఈరోజు ఇండియా కూటమి యొక్క సభ్యులను ఇంత పెద్ద ఎత్తున గెలిపించినటువంటి భారత ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యం పట్ల రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి ప్రేమ చాలా స్పష్టమై ఉంది కాంగ్రెస్ పార్టీని గెలుపు దిశగా తీసుకుపోయే ప్రయత్నం చేయడం జరిగింది పార్టీ టికెట్ ఇవ్వడం కొన్ని కారణాల వల్ల లేటు జరగడంతో పార్టీ శ్రేణులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలకు కానీ నాకు కానీ కొంత సమయం దొరకలేదు మాకు దొరికింది పదిహేను రోజులే క్యాంపెయిన్ ట్యాము సరిగ్గా అంతకన్నా ముందే ఒక రెండు సంవత్సరం నుండి అక్షింతల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేసి భావోద్వేగాలు పెచ్చగొట్టి ఒక మతపరమైన దేవుని పరమైన భావ భావోద్వేగాలను రెచ్చగొట్టి ఒక సంవత్సరం నుండి ఓటర్లందరినీ మభ్యపెట్టి తయారు చేయడం వల్ల కొంత మాకుల సమయం లేకపోవడం వల్ల మేము ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో మొత్తంలో ఏమేమి ఆలోచనలతో ముందుకెళ్తుంది వారి గెలుపు కోసం వారి విషయాన్ని కృషి చేస్తూ ప్రజలు సేకరణ చేసే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం గౌరవ మంత్రివర్గ పదప్రభు వార్తలు రాజ్యతల గెలుపు కోసం లోక్సభ నియోజకవర్గం యావత్తు గ్రామ మండల జిల్లా రాష్ట్ర స్థాయి వివిధ అనుబంధ సభ నాయకత్వంతో పాటు ప్రజాప్రీ ప్రజాపతి అందరూ కూడా తీవ్రంగా శ్రమించారు కానీ భారతీయ జనతా పార్టీ రాగా బాబు మృచగొట్టడం కాంగ్రెస్ పార్టీకి రాలేదు మత విద్వేషాలను ఈ ఎన్నికల కోసం వాడుకోవాలని ఆలోచన కాంగ్రెస్ పార్టీకి రాలే కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వచ్చినటువంటి ప్రభుత్వం ద్వారా చేపట్టేటువంటి కార్యక్రమాలు చెబుతూ రాబోతున్న దేశంలో రాహుల్ గాంధీ గారు ఇండియా కూటమి గంటలు కానీ చెప్తూ ప్రజలకు వెళ్ళే సందర్భం ఈ ఎన్నికల్లో ఓటమి చెందినటువంటి ఎన్సార్ రాజేంద్రరావు గారికి నిజంగా హృదయపూర్వకంగా తను ఎంతో శ్రమించి అన్నిటి కోరుచుకొని పదిహేను రోజుల మొత్తం పార్లమెంట్ లోకల సభ పరిధిలో తిరగడం జరిగింది కానీ మన ప్రయత్నాలు ఫలిస్తే అనుకున్నాం ఎందుకంటే మేము తిరిగింది పదిహేను రోజులు మరి బండి సంజయ్ గారు ఎమ్మెల్యే ఎలక్షన్స్ గారు ఒక ప్రైవేట్ ఆపరేషన్ పెట్టి ఓట్లు పంచినారు ఇది రెండోసారి ఓడిపోయిన సింపతి ఒకటి రెండోది ఆమె తిరిగిండు కానీ మాకు అంత సమయం చిక్కలే మేము తిరుగుతామన్నా కూడా మాకు పదిహేను రోజుల లోపల బీఫామ్ ఇస్తారు ధైర్యం చేసి బీఫామ్ రాకముందు క్యాబినెట్ ప్రకటించకముందే నామినేషన్ కూడా జరిగింది